Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ENT care గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ENT కేర్ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ENT care, 1వ వీధి, శ్రీహరినగర్, TDP office ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 86399.
మట్టి గణపతి మహాగణపతి పర్యావరణ రహితంగా మొక్క వచ్చే మట్టి విగ్రహాల వితరణ చేసిన అళహరి సుధాకర్. సర్వ విఘ్నాలు తొలగించే దైవంగా వినాయకుడు తొలి పూజలు అందుకుంటాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన తొలి పండుగ వినాయక చవితి. ఈ సందర్భంగా కావలి గాంధీ బొమ్మ సెంటర్లో పర్యావరణ పరిరక్షించే విధంగా ప్రకృతి పర్యవేక్షణలో భాగంగా బంకమట్టి విగ్రహాలు వాటిని కుండీలో ఉంచి నిమజ్జనం చేస్తే మొక్క మొలిచే విగ్రహాన్ని కూటమి నాయకులు TDP పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, BJP senior నాయకులు కందుకూరి సత్యనారాయణ, BJP నగర అధ్యక్షులు బ్రహ్మానందం, జనసేన TDP BJP నాయకులు కార్యకర్తలు లక్ష్మీ వీర మహిళలు మరియు DSP Venkataramana గారితో కలిసి జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ కావలి పట్టణ ప్రజలకే ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినూత్న రీతిలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ నిమజ్జనం తర్వాత మొక్క మొలిచే విధంగా ఉండే మట్టి గణపతి బొమ్మల్ని ఉచితంగా పంచడం ఎంతో హర్షణీయమని కొనియాడారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తున్న విగ్రహాలు కాలుష్యానికి కారణమవుతున్నాయి. కావున ప్రజలు ప్రతి ఒక్కరూ మట్టిని విగ్రహాల్ని కొనియాడారు, వాడాలని కొనారు.
మట్టి విగ్రహాలనే వాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేఎస్పీ నాయకులు సుధీర్, మస్తాన్, చంటి, రిషికేష్, వెంకట్ యాదవ్, పవన్, బాబు, పాని, వీర మహిళలు కొప్పుల లక్ష్మి, మధురి, హెలెన్, నిఖిత, సాహితీ మరియు TDP నాయకులు అమర్జీవిరెడ్డి, మాలకొండయ్య, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కావలి నియోజకవర్గంలో కావలి పట్టణం ట్రంక్ రోడ్డులో జనసేన పార్టీ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మొన్న మా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ఒకటైనటువంటి పర్యావరణ పరిరక్షణలో భాగంగా దగ్గర దగ్గర 4500 మొక్కలని నియోజకవర్గం అంతటా నాటడం జరిగింది. ప్రకృతి బాగుంటేనే ఈ విపరీతమైన మొన్న వరదలు చూశారు మీరు, విజయవాడ, గుంటూరు అయితేనేమి తెలంగాణలో కూడా విపరీతమైన వరదలతో కొట్టుకుపోయింది. అవి అన్ని అరికట్టాలంటే ప్రకృతిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ముఖ్యంగా మొక్కలు నాటాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని గుర్తించి ఈ వినాయక చవితి సందర్భంగా కావలిపట్నంలో ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ అంగరంగ వైభవంగా ఈ విఘ్నేశ్వరుడి పూజలు, వినాయక విగ్రహాలు పెట్టి పూజిస్తుంటారు. జనసేన పార్టీ తరఫున మా ఉమ్మడి ప్రభుత్వంతో ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం బీజేపీ తరఫున ఎమ్మెల్యే గారి తరఫున మేము కావలి ప్రజల్ని కోరుకునేది ఒకటే, ఈ మట్టి విగ్రహాలనే ప్రతి చోట పర్యావరణానికి హాని కలిగించినటువంటి మట్టి విగ్రహాలు వాడాలని, అందులో భాగంగా కావలి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున ప్యూర్ బంకమట్టితో తయారు చేయించిన విగ్రహాలను తయారు చేయించాము. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇవి మీరు కుండీల్లో పెట్టి నిమజ్జనం చేసినట్లయితే అందులో నుంచి విత్తనాలు పెట్టడం వల్ల మంచి ప్రకృతికి సంబంధించినటువంటి మంచి మంచి పండ్ల వృక్షాలు, మొక్కలు ఇవ్వటం జరిగింది. ఆ మొక్కలు వస్తాయి కాబట్టి 1000కి పైగా మేము ఈ రోజు విగ్రహాలని వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కోరుకునేది ఒకటే, వినాయక విగ్రహం నిమజ్జనం చేసి ఆ మొక్కని పెంచవలసిందిగా బాధ్యతగా ప్రతి ఒక్కరు తీసుకోవాలన్న ఉద్దేశంతో ఈ కావలి నియోజకవర్గం తరఫున మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.